హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Nayomi talks. ఈరోజు వచ్చి నా లంచ్ ప్లేట్ మాట చాలా బాగుంది కదా, అయితే నేను ఎలా ప్రిపేర్ చేశాను మీకు చూపిస్తాను. ముందుగా 4 చేప ముక్కలు తీసుకున్నాను. ఒక ప్లేట్ తీసుకుని అందులో కాశ్మీర్ చిల్లీ కారం పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా మిరియాలు, కొద్దిగా కారం, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, సాల్ట్, నిమ్మరసం, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇవన్నీ వాటిని బాగా కలిపి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుని చేప ముక్కలకి బాగా పట్టించుకోవాలండి. ఎప్పుడు చేపలు పచ్చి చేపలు వండుకోవడమే కాదు, ఈ విధంగా వేపిన చేపలతో కర్రీ తయారు చేస్తే చాలా బాగుంటుంది. అందులో ఈరోజు ఉల్లికోళ్ళుతో ఈ కూరని ప్రిపేర్ చేస్తున్నాను. మీకు మాట చెప్తాను చూడండి, ఎప్పుడైనా సరే భోజనం ద్వారా ఎవరినైనా ఆకట్టుకోవచ్చు. మీ పిల్లల్ని, మీ వారిని మీ వెనక తిప్పుకోవాలనుకుంటే వాళ్ళకి రుచికరమైన ఈ విధమైన భోజనాన్ని వాళ్ళకి పెట్టారంటే కొంగు కట్టుకుని తిప్పేసుకోవచ్చండి. పిల్లల్నేటి భర్తనేటి, ఊరికి నేను సరదాగా అంటున్నాను. ఈ విధంగా పెట్టుకుని పక్కన పెట్టుకుని ఒక జార్ తీసుకుని బాగా పండిన ఎర్రని టమాటోస్, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని కచ్చాబచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మరీ పేస్ట్లో చేసుకోకూడదు, కొద్దిగా కచ్చాబచ్చాగా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చేప ముక్కలు ఫ్రై కోసం తవ్వా పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని మనము చేపల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి చేప ముక్కలు ఎంత బాగా ఫ్రై అవుతే కూర అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి చేయించుకుంటున్న కర్రీస్ అండి ఇవి మా వారికి, మా పిల్లలకి. ఈ విధంగా ఫ్రై చేసి చేప ముక్కల కూర వండితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో. ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. అవి ఫ్రై అవుతూ ఉంటాయి. పక్కన మూకుడు పెట్టుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ ఇవన్నీ మిక్సీ చేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకొని వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. అయితే మీకు ఈ విధంగా ఫస్ట్ ఆయిల్ వేసినప్పుడు కొద్దిగా ఆవపిండి వేసుకోవాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. ఇది తర్వాత కారం, పసుపు, కాస్త రుచికి సరిపడా ఉప్పు వేసుకుని వాటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఇవి వచ్చి చూడటానికి ములక్కాయ ముక్కల్లా ఉన్నాయి, కానీ ఇది ఉల్లికోళ్ళు అండి. చాలామంది చోట్ల కొంతమంది ఉల్లికోళ్ళు అంటారు, కొంతమంది ఉల్లి బొందులు అంటారు. ఏమంటారు నాకైతే తెలియదు. మేమైతే మా సైడ్ మాత్రం ఉల్లికోళ్ళు అంటాము. ఈ విధంగా ఉల్లికోళ్ళని కూడా కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని వీటిని కుక్ చేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదండి, ఉల్లికోళ్ళు చాలా త్వరగానే మెత్తబడిపోతాయి. ఆ తర్వాత కొద్దిగా చింతపండు పేస్ట్ వేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఇలా సలసల మరుగుతున్నప్పుడు కూర దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ కర్రీలో వేసేసుకొని ఒక 10 నిమిషాల సేపు ఉడికించుకోవడమే. ఈ పులుసు అంతా కూడా ఈ ఫ్రై అయిన ముక్కలు పట్టుకుని టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాల సేపు ఉడికించుకోవడం అండి, అంతే. ఎంతో రుచికరమైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉల్లికోళ్ళ చేపల వేపుడు కర్రీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి మరొక కర్రీ, ఇది మా పిల్లలకి. కాస్త ఆయిల్ వేసుకుని అందులో ఇది సోంపు, నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర,
ఒక బిర్యానీ ఆకు, 4 లవంగ మొగ్గలు, ఒక దాల్చిన చెక్క, ఒక యాలక వేసుకున్నాను. తర్వాత మీకు నచ్చితే గుప్పుడు జీడిపప్పులు, ఇవి ఎక్కువగానే వేసుకోవచ్చు. కర్రీకి చాలా మంచి ఫ్లేవరు, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఆల్రెడీ మిక్సీ చేసుకున్న టమాటో, ఉల్లిపాయ గుజ్జును వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఆల్రెడీ ఉప్పు నీటిలో నానబెట్టుకున్న కాలీఫ్లవర్ని, వంకాయ ముక్కలను కూడా వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ముక్కలు ఎంత బాగా అయితే మనకి ఆయిల్లో మగ్గుతాయో అంత టేస్టీగా కర్రీ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చి న్యూ ఇయర్లో మేము ఒక మంచి నిర్ణయం తీసుకున్నామన్నమాట. డైలీ లంచ్లో ఒక 2 రోటీస్ తీసుకోవాలని ఆలోచనతో ఉన్నామట. దాని గురించి నేను జొన్న రొట్టె కానీ గోధుమ రొట్టె కానీ ప్రిపేర్ చేసుకుంటున్నాను లంచ్ టైంలోకి. ఈ విధంగా నేను తయారు చేసే కూరలు జొన్నలో రొట్టెలోకి కానీ గోధుమ రొట్టెలో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. అందు గురించి నేను ప్రతిరోజు ఒక 2 రోటీస్ లంచ్ టైంలో ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మంచి కర్రీస్ అండి ఇవి, రోటీస్లోకి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చి కర్రీలోకి కొద్దిగా కారము, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, సాల్ట్ వేసుకోవాలి.
ఈ ఉప్పు, కారము, పసుపు ముక్కలకి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మనము ఈ కాలీఫ్లవరు వంకాయ ఆయిల్లో ఎంత బాగా మనకి కుక్ అవుతే అంత బాగుంటుంది. చివరిగా కొద్దిగా ఒక స్పూను శనగపిండి వేసుకున్నాను గ్రేవీ కోసము. మీరు తప్పకుండా ట్రై చేయండి. స్కిప్ చేసి వీడియోస్ చూడటం వల్ల మీరు టేస్ట్ని మిస్ అవుతారు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. స్కిప్ చేయకుండా మీరు యాజ్ టీజ్గా నేను ఏ విధంగా అయితే ప్రిపేర్ చేస్తున్నానో అదే విధంగా మీరు కర్రీస్ని తయారు చేసుకుంటే మీరు మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ స్కిప్ చేస్తూ చూసి మీరు ఆ టేస్ట్ మిస్ అయ్యారనుకో, నన్ను అడిగితే మాత్రం నేను మీకు ఏమీ చెప్పలేను. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి, ఇది అల్లం వెల్లుల్లి గరం మసాలా నూరుకున్నదండి. ఇది ఒక స్పూన్ వేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే నా కర్రీస్కి వచ్చిన టేస్ట్ మీరు కూడా పొందుకుంటారు. నెక్స్ట్ వచ్చి కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి కసూరి మేతి అండి, ఇది కూరకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఏమిటి మూకుడు తిరగేసి స్టవ్ మీద పెట్టాను అనుకుంటున్నారా? ఇప్పుడు నేను రోటీస్ దీని మీద ప్రిపేర్ చేస్తాను అనమాట. ఏదో కాస్త వెరైటీగా ఉంటుంది అన్నట్టుగా ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా మూకుడిని తిరగబెట్టి ఇలా రోటీస్ని కాల్చుకోవడం వల్ల కొద్దిగా వెరైటీగానే ఉంటుంది, కొంచెం త్వరగా ఎక్కువ మాడిపోదు. దానికి పౌడర్ ఉంటుంది కదా, అది మూకుడు మించి జారి కింద పడిపోతుంది అన్నమాట. ఇలా ఉంటే పిల్లలకి ఎక్కువగా ఈ విధంగా ట్రై చేస్తే బాగుంటుంది. ఇప్పుడు నా భోజనం ప్లేట్ మీకు చూపిస్తాను రండి. కొద్దిగా రైస్ పెట్టుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ వంకాయ కర్రీని తీసుకున్నాను. జీడిపప్పుతో సూపర్ ఉన్నది. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి చేయించుకునే కర్రీస్ అండి వచ్చి. నెక్స్ట్ వచ్చి చేపల కూర ఫ్రై చేసిన ఫిష్ కర్రీ ఉల్లికోళ్ళతో అద్భుతమైన టేస్ట్ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
రండి రండి, మరి ఆకలేసిస్తుంది కదా, నాతో పాటు మీరు కూడా భోజనం చేసేద్దరు కానీ. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే. లంచ్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.